ఊరుకోవాలి, ఊరుకోవాలి. ఏమిటి భలే గమ్మత్తుగా ఉందే, ఆశ్చర్యంగా ఉందే. ఒరే వరే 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 వరే, ఏం కావాలి అని అడిగినప్పుడు కోరుకోకూడదు సన్యాసి. ఇవన్నీ అమ్మాయిలు అయిపోయాయి, ఇదెందుకు కాలేదు? ఇందులో ఏదో ఉంది.
ఆర్య, ఏం కావాలి? భయపడకు, భయపడకు.
లేదు.
ఏం కావాలో చెప్పు.
అవును, మీరందరూ ఎవరు?
మేము గంధర్వ కన్యలు. ఒక భూతం మమ్మల్ని ఈ విధంగా ఇక్కడ బంధించింది.
అవునవును, మా అన్నయ్య మాధవును కూడా ఏదో భూతం బంధించిందని విన్నాను.
ఆ భూతమే. దాన్ని చంపడానికి నీ ఒక్కడవే తగినవాడు.
నాకేం మంత్రాలు రావే, అదెలా సాధ్యం అవుతుంది?
మంత్రాలు అనవసరం. నువ్వు తాకినంతనే మాకు మా రూపులు వస్తున్నాయి. అంటే నీ వెదిరికాలతో పుట్టావు.
అదేమో పుట్టేటప్పుడు నేనేం చూసుకుని పుట్టానా? ఇప్పుడు నేనేం చేయాలి?
రేపు అది మీ అన్నయ్యని హతమార్చడానికి నిశ్చయించుకుంది. తక్షణం బయలుదేరు. అదుగో ఆ విగ్రహం పాదాల కింద ఒక బిలం ఉంది. బిలం గుండా వెళ్ళు, పాతాళ గృహం కనిపిస్తుంది. అందులో కపాలం, మంత్రదండం, పన్నీరు బుడ్డి ఉంటాయి. అవియే దాని జీవాలు. అవి తీసుకురా. పన్నీరు జల్లితే నీ శోధనకు మెలకు వస్తుంది. కపాలం మీద మంత్రదండంతో కొడితే ఆ భూతం చస్తుంది.
ఓ అలాగే, ఆశీర్వదించు.
శుభమవుగాక.
పూర్ణచంద్రుడు, పూర్ణచంద్రుడు, పూర్ణచంద్రుడు.
మాయా, జ్ఞాపకముంచుకో, నా కార్యం సాఫల్యం చేయాలి, లేదా నిన్ను చిత్రహింసల పాలు చేస్తాను. జాగ్రత్త, వెళ్ళు.
పాపం ఎంత ఆవేదన పడుతున్నారమ్మా, మీ బాధ మేము చూడలేకపోతున్నాం.
ప్రియంవద, ఈనాటికి నెల కావస్తోంది కదూ వారు పారిపోయి.
అవునమ్మా.
ఈనాడు పున్నమి, వెన్నెల ఎంత చల్లగా ఉందో, నా హృదయం అంత కల్లోలంగా ఉంది.
విసరమంటారా? చూస్తారేమే, పన్నీరు చల్లండి, పూల పాన్పు వెయ్యండి, తామరాకు పువ్వులతో విసరండి, శ్రీచంద్రం పుయ్యండి.
నళిని, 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 ఏమైంది? అమ్మా, పామమ్మ, పాము.
నళిని,
నళిని, నళిని, నళిని,
ఏమైందమ్మా? ఏమైంది?
ఈనాడు కూడా పాము నా చెలికెత్తని కాటేసింది నాన్న.
అయ్యో పాప. మహారాజా, ప్రాణం పోయింది. భగవంతుడా, ఇదేం గ్రహచారం?
మహారాజా, మళ్ళీ పామేనా? విచిత్రంగా ఉంది.
ఎటుపోయిందా పాము? వెతికి చంపండి.
వెతకండి. మహారాజా, అదిగో పాము అటు వెళ్తుంది.
పట్టుకు చంపండి.
పండి.
అమ్మా, అమ్మా, ఏమిటది నన్ను ఇలా తిప్పేసింది? అయ్యో, ఏమైనా సరే నిన్ను నేను వదలను.
అబ్బా, ఏమిట్రా ఇది? ఆశ్చర్యంగా ఉంది. మాధవ, మాధవ,
ప్రియా, వచ్చావా నా ఊర్వశి?
అయ్యో వచ్చావా?
ఎంత తీయగా ఉంది నీ కంఠం. నీ అందరు నన్ను బందీని చేసింది.
అయ్యో మాధవ, నేనయ్యా
అనుకరించు ప్రియా. అబ్బా, నిన్ను వదిలి ఉండలేను ప్రియా.
నీకు ప్రేమ.
త్రిలోకం,
నువ్వా? నేనేనయ్యా.
ఇక్కడికి ఎలా వచ్చావు? ఎవరిది సుందర మందిరం?
నిన్నొక భూతం మోహిని రూపంతో ఇక్కడికి ఈడ్చుకొచ్చింది. నిన్ను వెతుక్కుంటూ నేను వచ్చాను.
ఎందుకు తీసుకొచ్చింది?
ఎందుక? హాయిగా పలహారం చేయడానికి. ఇదిగో ఇక్కడ ఒక క్షణం ఉంటే ఇద్దరం కలిసి గుటకాయసా. పద
పద.
అదిగో వస్తున్నట్లుంది. ఇదిగో నువ్వు నిద్రపోతున్నట్టు నటించు.